గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరిగిందో ఇప్పుడు చూసేద్దాం. వసుధార రిషితో ఇలా అంటూ ఉంటుంది, రిషి సార్, అందరి ముందు మీరే నా భర్త అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. మీకు నా మీద ఉన్న కోపం పోయింది, మన ఇద్దరం సంతోషంగా ఉండే రోజులు వచ్చాయి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు వింటుంటే నాకు చాలా బాధ కలుగుతుంది రిషి సార్ అని అంటూ ఉండగా ఇక రిషి ఇలా అంటూ ఉంటాడు, వసుధార, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? నేను నీ భర్తనని చెప్పాను కానీ నువ్వు నా భార్యవని నేను చెప్పలేదు. ఎందుకంటే నీ అంతట నువ్వు ఆ మెడలో నీ తాళి వేసుకున్నావు కాబట్టి. అయినా అందరి ముందు నీ గౌరవం పోకూడదని నేను నీ భర్తనని చెప్పాను అంతే అని రిషి అంటూ ఉండగా ఇక వసుధారికి చాలా కోపం వచ్చేసి, ఏంటో రిషి సార్ ఇంత టెక్నికల్గా ఆలోచించడం నా వల్ల కాదు. రిషిధారలు అంటే ఒక్కటే అనుకున్నాను కానీ దానిలో స్పేస్ కూడా ఉందని ఈరోజే మీరు నాకు కళ్ళు తెరిపించారు అని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఇక రిషి కోపంగా ఇలా అంటూ ఉంటాడు, చేసిందంతా తప్పు నువ్వు చేసి ఇప్పుడు కోపంగా వెళ్ళిపోతున్నావు పొగరు అని అంటూ ఉండగా ఇక వసు వెనక్కి తిరిగి, రిషి సార్ నేనే తప్పు చేయలేదు అని గట్టిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వసుధార. మరొక వైపు జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా రిషి వసు కలిసిపోయారు కదా, మనం మంచిగా పార్టీ చేసుకోవాలని మాట్లాడుకుంటూ ఉండగా వసుధార అప్పుడే అటువైపు నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక జగతి తన వెంట వెళ్ళి ఏం జరిగింది అని అడుగుతున్నా సరే చెప్పకుండా వసుధార ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జగతి తన కారులో ఎక్కించుకుని వసుధారని తన ఇంటికి డ్రాప్ చేస్తానని తీసుకువెళ్తూ ఉండగా రిషి కూడా వెనకే వస్తూ ఉంటాడు వాళ్ళ కారు వెనుక. రిషి రోడ్డు మధ్యలో కారు ఆపేసి వసుధారని ఇలా అడుగుతూ ఉంటాడు, చెప్పకుండా కాలేజ్ నుంచి వచ్చేయడం, లీవ్ తీసుకోకుండా ఉండడం కరెక్టేనా అని అడుగుతూ ఉండగా, సార్ నాకు చాలా తలనొప్పిగా ఉంది, అందుకే నేను కాలేజ్ నుంచి వచ్చేసాను. అప్పటికప్పుడు రిషికి మెసేజ్ పెట్టి నేను మా ఎండి గారి నుంచి లీవ్ తీసుకున్నాను అని చెప్పేస్తుంది అనమాట. ఎందుకు వచ్చిందో తలనొప్పి అని రిషి అడుగుతూ ఉండగా, నా తలని అడిగి చెప్తాను సార్ అని వసు అంటుంది. అయినా నేను అన్నదానిలో తప్పేముందో నీకు అంత కోపం రావడానికి, చేసిందంతా చేసి ఇప్పుడు నన్ను అంటున్నావా అని రిషి అంటూ ఉండగా, రిషి సార్ మీరు ఇంకా నాతో మాట్లాడకపోతేనే బాగుంటుంది. మీరు ఇంత తెలివిగల వారని, నా పట్ల ఇంతలా బిహేవ్ చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు. నా మనసు చాలా బాధపడింది రిషి సార్, దయచేసి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి, నన్ను వేధించకండి అని అంటూ ఉండగా ఇక రిషికి కోపం వచ్చి, వేధింపులంటే చాలా పెద్ద మాట అవుతుంది వసుధార అని రిషి అంటూ ఉండగా వసు నన్ను వెళ్ళనివ్వండి సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇవన్నీ వింటున్న జగతి మాత్రం ఏం జరిగిందా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక జగతి వసుని అడగగానే మీ అబ్బాయిని అర్థం చేసుకోవడం చాలా కష్టం మేడం అని అంటూ ఉండగా ఇక జగతి ఇప్పుడు వసుని ఏం అడగకపోవడమే మంచిది, ఏమన్నా అడిగితే తను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేటట్టుందనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. రిషి ఇంటికి వెళ్ళగానే హాల్లో కూర్చున్న దేవయాని వెంటనే తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక రిషి దాన్ని గమనించి ధరణిని ఇలా అడుగుతూ ఉంటాడు, వదిన ఏంటి పెద్దమ్మ వెళ్ళిపోతుందని అనగానే ఇక లోపల దేవయాని ఫణీంద్రతో ఇలా అంటూ ఉంటుంది, రిషి చాలా పెద్దోడైపోయాడండి, ఈ మధ్య నా మాట అస్సలు వినడం లేదు, నాకు తెలియకుండా చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ కూడా తీసుకుంటున్నాడు. అయినా ప్రెస్ మీట్లో వసుధార నా భార్య అని చెప్పడం ఏంటి, నాకు చాలా కోపం వస్తుంది రిషి మీద అని ఒకటే గట్టి గట్టిగా అరుస్తూ ఉండగా రిషి వెంటనే దేవయాని దగ్గరికి వచ్చి అది కాదు పెద్దమ్మ అని చెప్తూ దేవయాని మాత్రం రిషి మాటలు అస్సలు వినదు. ఇక రిషి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, పెద్దమ్మకి నా మీద చాలా కోపంగా ఉన్నట్టుంది, ఇప్పుడు ఏం చెప్పినా వినిపించుకోదు, కోపం తగ్గినాక అంతా అప్పుడు వివరంగా చెప్తే సరిపోతుంది అనుకుని రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this.